BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైఎస్సార్ అంతర్రాష్ట్ర ఫుట్ బాల్ వాలీబాల్ పోటీలను ప్రారంభించిన సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి. పట్టణంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ వైస్ చైర్మన్ డి నజీర్ అహ్మద్ నిర్వహణలో స్థానిక జూనియర్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వైఎస్సార్ అంతర్రాష్ట్ర ఫుట్బాల్ వాలీబాల్ పోటీలను ముఖ్య అతిథిగా సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ముందుగా జాతీయ జెండా ఆవిష్కరణ, వైసీపీ జెండా ఆవిష్కరణ గావించారు. అనంతరం పాల్గొన్నారు ఆటగాళ్లతో పరిచయం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం స్థానిక శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రజల సంతోషం కొరకు బండలాగుడు ఎద్దుల పోటీలను, క్రీడాకారుల సంతోషం కోసం క్రికెట్ టోర్నమెంట్, ఫుట్బాల్ పోటీలను, కబడ్డీ పోటీలను తదితర పోటీలను దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇంత ఘనంగా పోటీల కార్యక్రమాలను నిర్వహిస్తున్న నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ఎంపీపీ, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
బండలాగుడు పోటీలు అయితేనేమి ఈరోజు ఇంత ఘనంగా జరుగుతున్నాయంటే మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు కూడా ప్రతి కార్యక్రమానికి పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈరోజు అందరికీ కూడా సంతోషాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు. మరి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్పై ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇంత ప్రశాంతంగా ఉంది అంటే మన చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
పాలసీను అండ్ ఇప్పుడు ఈ పాంప్లెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాంప్లెట్ ని ఆవిష్కరిస్తారు. 1-2 వేలకు సాయంత్రం 6 గంటల లోపు ఫీజు చెల్లించి పేరు నమోదు చేసుకోవాలను.
స్వామి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జాతరకు వచ్చే బంధువర్గాన్ని ఆనందింపజేయాలనే ఉద్దేశంతో గత 13 సంవత్సరాల నుంచి ఎద్దుల పోటీ అయితేనేమి, రేలా రేలా ప్రోగ్రామ్ అయితేనేమి, క్రికెట్ అయితేనేమి, వాలీబాల్, ఫుట్బాల్, కబడ్డీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు అందిస్తున్న మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆట అనేది ప్రతిభను బట్టి ఉంటుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేస్తున్న ఆర్గనైజర్స్కి, ఈ ప్రోగ్రాంలన్నీ చేస్తున్న ఆర్గనైజర్స్ అందరికీ ఎమ్మెల్యే గారి తరఫున, నా తరఫున మరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఓటములు సహజం కాబట్టి అన్నీ మన స్టైల్లో తీసుకొని ఆడవలసిందిగా ఆటగాళ్ళకు సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ అంతర్రాష్ట్ర వైసీపీ.